తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ఎందుకు అసలు thalaneelalu ఇంతగా సమర్పిస్తారు స్వామివారికి?
అవును.
ఆ విశేషం చెప్పండి గురువుగారు.
అవునవునవునవును. అవునమ్మా. ఇది ఎప్పటి నుంచో కూడా మనకేంటంటే ఇప్పటికీ రోజు కూడా దాదాపు మనకు ఒక 70-80 వేల మంది దర్శనానికి వస్తుంటే దాదాపు 15-20 వేల మంది మినిమం అన్నమాట స్వామికి thalaneelalu సమర్పిస్తుంటారు.
ఓ.
అంటే దాంట్లో ఆంతర్యం ఏంటంటే రెండు రకాలుగా చెప్పుకోవాలి మనం ఇది. ఒకటి ఏంటంటే మనుషులకి మానవులకి అంతా కూడా అందం వల్ల అహంకారం ఉంటుంది. సో ఆ అందం విహీనంగా అవ్వటం అంటే అదంతా కూడా జుట్టులో ఉంటుందన్నమాట.
ఆహా.
సో ఆ జుట్టు కనుక సమర్పిస్తే మనకున్న అహంకారాన్ని ఆ రూపంలో మనం సమర్పించుకుంటున్నాం, స్వామి చెంత మన అహంకారం అంతా వదిలేస్తున్నాం అని చెప్పి చెప్పుకోవడం కోసం అట్లాగా. ఇంకొకటి ఏంటంటే పాపాలన్నీ కూడా వీళ్ళు చేసే పాపాలు తల వెంట్రుకలు పట్టుకుని ఉంటాయి అంటారు.
ఆహా.
సో ఆ విధంగా తల వెంట్రుకలు తొలగించుకోవటం, అక్కడికి వెళ్ళి తొలగించుకుంటే ఆ పాపాలన్నీ మనం వదిలేస్తున్న వాళ్ళం అవుతాము, ఆ ప్రక్షాళన జరుగుతుంది అని.
వెంట్రుకలకు మాత్రమే.
అండ్ చాలామందికి మన ఎన్నో కోట్ల కుటుంబాలలో ఒక ఆనవాయితీగా వస్తున్నది ఒకటేంటి, పుట్టు వెంట్రుకలు ఇవ్వటం అనేది మొట్టమొదటి ప్రథమంగా వచ్చిన జుట్టు వెంట్రుకలు అక్కడ సమర్పిస్తారు వారికి అనమాట.
ఒక నమ్మకం. స్వామిగా సమర్పిస్తారు.
సో అది. అండ్ తర్వాత ఏ ఏ కష్టం వచ్చినా ఏమొచ్చినా మొక్కుకుంటారు ప్రతి వాళ్ళు, ఎంతోమంది మొక్కుకుంటారు అనమాట ఈ thalaneelalu ఇవ్వటం.
మొక్కుకుంటారు చాలా మంది.
అసలు ఇది అలాగే thalaneelalu ఇచ్చే ప్రదేశాన్ని కొండ మీద నువ్వు ఎప్పుడైనా గమనించాలేదో కళ్యాణ కట్ట అంటారు.
కరకట్టలు.
కళ్యాణ కట్ట అంటారు ఆ బిల్డింగ్ని, కళ్యాణ కట్ట అంటారు ఈ జుట్టు ఇచ్చే ఆ బిల్డింగ్ అనమాట.
కళ్యాణ కట్ట. అవును గురుగారు.
అసలు ఆ పేరు రావడానికి కూడా చాలా విశిష్టం ఉంది.
ఎందుకు ప్రత్యేకంగా ఉంటుంది?
ఎందుకు కళ్యాణ కట్ట అంటారు, thalaneelalu ఇచ్చే ప్రదేశాన్ని కళ్యాణ కట్ట అని ఎందుకంటారు వీళ్ళు అని చెప్పి.
అవును.
ఏంటంటే ఈ పాత రోజుల్లో మనం చెప్పుకుంటున్నట్టు తిరుమల ఇలా మొక్కలు అనుకుని తిరుమల వెళ్ళటం కూడా చాలా కష్టంగా ఉండేది ఆ రోజుల్లో అనుకుంటాం కదా.
వ్యయ ప్రయాసలతో కూడుకునేది.
మొట్టమొదట ఇప్పుడు అసలు ఈ ఘాట్ రోడ్లు వచ్చిందే 40లో ఒకటి, తర్వాత 71లో ఒకటి, ఈ రెండు ఘాట్లో. 40కి పూర్వం అసలు ఘాట్ రోడ్ అనేది లేదు. ఆ మెట్ల దారి, అంతకుముందు ఇంకా అడవి దారిలాగా వెళ్ళటం. సో ఇంత శక్తి లేక వెళ్ళడానికి లేక వీళ్ళందరూ ఏంటంటే ఆ రోజుల్లో శ్రీనివాస మంగాపురం ఒకప్పుడు చాలా వైభవంగా వెలిగిందమ్మా. ఇప్పుడు మనం చూస్తున్న కళ్యాణ venkateswra swamy ఆలయము ఒక టైంలో ఎంతో వైభవం వెలిగింది.
అవును, శ్రీనివాస మంగాపురం.
వైభవంగా వెళ్ళి ఇన్ఫ్యాక్ట్ కొంతకాలం అయితే ఏంటి ఆ రోజుల్లో ఎక్కడానికి ఇంత కష్టం అవుతారో అవటంతా. సో బ్రహ్మోత్సవాల్లో మొట్టమొదటి ధ్వజారోహణ అక్కడ చేసి మిగతా రోజులన్నీ బ్రహ్మోత్సవాలు శ్రీనివాస మంగాపురంలో కూడా చేసేవారు, ఇక్కడ చేసేవారు.
అక్కడ.
అండ్ శ్రీనివాస మంగాపురంలో ఉండే మూర్తి కరెక్ట్గా తిరుమలలో ఉండే మూర్తిలాగానే ఉంటారు. అంతే ఎత్తు, అంతే విగ్రహం అంతా. మనం ఏంటంటే తిరుమలలో దూరం నుంచి చూస్తాం కాబట్టి మనకి చిన్నదిలాగా అనిపిస్తుంది.
పొడుగ్గా భలే ఉంటారు స్వామి.
మనం అంత దగ్గరికి వెళ్ళాం అండ్ ఎప్పుడు ఆభరణాలు అన్నిటితో ఉండి ఎంతో దూరం నుంచి మనకు దర్శనం అవుతుంది. వేరే మంగాపురంలో మనం చక్కగా దగ్గర నుంచి దర్శించుకోవచ్చు. పెద్ద జనం ఉండరు మామూలు రోజులు పెడితే.
చూడొచ్చు కదండి. అవును.
మనకి ఏదన్నా పర్వదినాలప్పుడు కొంచెం ఉంటారు కానీ మామూలు రోజులు తక్కువ, చక్కగా ఆయన అలా కళ్యాణ venkateswra swamy దర్శించుకోవచ్చు.
చూడొచ్చు కదండి.
అండ్ అక్కడ కళ్యాణం చేయించుకుంటే తప్పకుండా వివాహాలు అవుతాయి.
కరెక్ట్.
ఇది తేలిక మనకి అక్కడ పైన దొరకడం కష్టం కానీ ఇక్కడ దొరకడం తేలికే. సో ఇక్కడ ఏంటంటే ఇంతకుముందు శ్రీనివాస మంగాపురం పక్క నుంచి కళ్యాణి నది అని పెడుతూ ఉంటుంది. సో ఇలా స్వామివారికి మొక్కులు మొక్కుకున్న వాళ్ళందరూ ఏదైనా ఆపద వచ్చి కష్టం వచ్చి స్వామి మేము తిరుపతి వచ్చి నేను దర్శించుకుని తలనీలా సమర్పిస్తాం అనుకున్న వాళ్ళు ఈ కొండ ఎక్కేయడానికి కష్టమయ్యి మంగాపురంలోనే స్వామిని దర్శించుకుని వెళ్ళిపోయేవాళ్ళు.
ఆహా! ఇక్కడ మాత్రం ఓ
చాలామంది చాలా కాలం అలా జరిగింది. శ్రీనివాస మంగాపురంలోనే స్వామిని దర్శించుకోవటం చెప్పి బ్రహ్మోత్సవాలే అక్కడ జరిగేవంటే నువ్వు ఊహించుకోవచ్చు ఎంత వైభవంగా ఉండేదో అది.
నిజం, అదే కదండి.
సో ఇక్కడే దర్శించుకుని స్వామిని, ఎందుకంటే వెళ్ళే ప్రయాసాలతో కుదరక, అందరికీ కుదరక వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే ఈ కళ్యాణి నది ఒడ్డున జుట్టు సమర్పించేవారు. అది కట్ట అంటాం కదా, కట్ట అంటే ఒడుగు. సో అక్కడంతా ఈ మంగళవారం అంతా కూడా కూర్చుని ఉండేవారు. సో వీళ్ళు జుట్టు గట్టు అంటే కట్ట అంటే ఒడ్డంతా కట్ట అంటారు మామూలుగా, ఏదైనా కరకట్ట అంటారు అక్కడ అలాగే.
అంటే ఇలా గట్టులాగా ఉంటుంది ఒకటి, అలా పెట్టేవారు. కట్ట, కరకట్ట అని అంటారు కదా అలా చెరువులకి.
సో కళ్యాణి నది ఒడ్డున ఆ కట్ట మీద కూర్చుని జుట్టిచ్చారు కాబట్టి అది కళ్యాణ కట్ట అయింది ఈ ప్లేసు. సో ఈ రోజుకి ఇన్ని సంవత్సరాలు మారిపోయి ఇప్పుడు అక్కడి నుంచో ఇటు వచ్చేసిన తిరుపతిలో కూడా పైన ఆ ప్రదేశాన్ని కళ్యాణ కట్ట అని అలా ఉండిపోయింది.
ఆహా! <chuckles> ఆ పేరు అలా ఉండిపోయింది అంతే.
సో చాలామందికి ఏంటంటే మామూలుగా వాళ్ళకి ఏదైనా కష్టం కలిగినప్పుడు స్వామికి సమర్పించుకోవడం సరే, ఇలా thalaneelalu ఇస్తాం అని చెప్పి వాళ్ళు మొక్కుకుంటారు ఒకటి. అలాగే కొంతమంది నిలువు దోపిడీ ఇస్తామని కూడా మొక్కుకుంటారు, వింటుంటాం కదా, ఒంటి మీద ఉన్న నగలు మొత్తం కూడా సమర్పించుకుంటాం స్వామికి.
ఉన్న బంగారం అంతా ఇచ్చేస్తారు.
వాళ్ళకి ఎటువంటి స్వామివారు ఎవరెవరికి ఎటువంటి కష్టాలు తీరుస్తున్నాడో అని తెలియదు కదా, అవి కూడా చేస్తారు కదా.
నిజం.
సో వీటిల్లో ఏంటంటే అలా ఇంతే కాకుండా కొంతమంది భక్తులు ఏంటంటే ఇంకా మొక్కనే కాకుండా వెళ్ళినప్పుడల్లా స్వామికి సమర్పిస్తూనే ఉంటారు. ఇంకా అలాగా అసలు ఎప్పుడు ప్రత్యేకంగా మట్టుకోకుండా ఎప్పుడు వెళ్ళినా అప్పుడు స్వామి తలనీలా సమర్పించడం అనేది వాళ్ళు అలా అనుకుంటారు.
ప్రత్యేకంగా మొక్కుకోకుండానే.
వాళ్ళకి స్వామితో ఉన్న అది వాళ్ళ అనుబంధం, వాళ్ళ ఆలోచన, వాళ్ళ అనుభవాలు, వాళ్ళ భావం, దాన్ని బట్టి.
ఒక్క ప్రశ్న గురువు గారు, మహిళలు thalaneelalu సమర్పించొద్దు అనేది ఈ మధ్య కాలంలో నేను విన్నానండి. అంటే పురుషులు ఇవ్వటం, చిన్నపిల్లలు పుట్టెంటుకలు ఇక్కడ వరకు అవి పర్వాలేదు, కానీ మహిళలు అలా ఇవ్వకూడదు, అది మంచిది కాదు అనే భావన చాలా మందిలో ఉంది.
అవును అవును అవును
ఇది నిజమా?
అవును అవును. అంటే ఇది కొంతమంది చెప్తున్నారు పెద్దలు ఏంటంటే శాస్త్రంలో మహిళలు ఇలా జుట్టు ఇవ్వటం అనేది నిషిద్ధం అని చెప్పి చెప్తున్నారు, ఇవ్వకూడదు అని చెప్తున్నారు. కానీ కొంతమంది అనేది ఏమిటి, వాళ్ళకి ఎంతటి కష్టం రాకపోతే వాళ్ళు అలా అనుకుంటారు.
ఆవిడకి ఎంతో కష్టం ఉండొచ్చు కదా.
అదే కదా వాళ్ళకి వచ్చిన కష్టం.
సపోజ్ ఎవరో ఒక ఆవిడ ఉంటారు, వాళ్ళ భర్తకి చాలా తీవ్రమైన అనారోగ్యం కలిగి ఆ మనిషి ఇంకేదో చావుబతుకుల్లో ఉన్నప్పుడు ఆయన వాళ్ళకి ఇంకా ఏమీ తోచదు, ఏమిస్తాను నేను, సో అందవిహానం అంటే అహంకారం అంతా నాకు, నేను అన్నీ నేను నీకు సమర్పించుకుంటాను సర్వం అని అలా తల్లిలా సమర్పించుకుంటే అది వాళ్ళ భావంతో ముడిపెట్టబడిన అవసరం, అది వాళ్ళు అలా ఇస్తారు. అలాగా అనుకున్నప్పుడు ఏంటంటే అది ఎవరి వాళ్ళ వాళ్ళ భక్తికి వాళ్ళ భావాలకే అది సంబంధించిన విషయం, ఇది వాళ్ళ వరకు మాత్రమే అది ఇస్తుంది.
<chuckles> వాళ్ళ వరకు మాత్రమే. <chuckles>
ఎందుకంటే మనకి ఇప్పటికీ తిరుమల వెళ్ళి ఎంతోమంది కనపడతారు, ఇస్తున్న వాళ్ళు ఆడవాళ్ళు ఎంతోమంది కనపడుతున్నారు అంటున్నారు.
చాలా మంది ఉంటారండి, బాగా ముసలి వాళ్ళు ఉంటారు, యంగ్ వాళ్ళు ఉంటారు, వివాహమైన స్త్రీలు ఉంటారు,
అయ్యో ఈ మధ్య నేను చెప్తున్నాను, 25, 26 ఏళ్ళు వాళ్ళు చూస్తున్నారు పిల్లల్ని, ఎంతోమంది, దీంతో వయసుతో సంబంధం లేదు ఇస్తున్నారు.
చేయించుకుంటున్నారు.
కానీ నువ్వు అన్నట్టు కొంతమంది చెప్తున్నాను ఏంటంటే శాస్త్రంలో స్త్రీలు ఇవ్వకూడదు అని చెప్పి అంటుంటారు. బట్ ఇది ఇందాక చెప్పినట్టుగా వాళ్ళ వాళ్ళ కష్టాలు బట్టి కొంతమంది అలా అనుకుంటున్నారు, చేస్తున్నారు.
వాళ్ళకు వచ్చిన కష్టం. ఈ <chuckles> మూడు కత్తులు ఇవ్వటం అనేది కూడా ఒక ఆచారం చూస్తుంటాం కదా, ఇవి ఎందుకు వచ్చింది అసలు?
వాళ్ళకి ఆ స్వామికి ఇంకా భక్తి అది అనుకోవాలి మనం దాన్ని. అవును, అలా అది ఏమో తల్లి, నేనైతే అనుకుంటాను అది వాళ్ళని వాళ్ళు సమాధాన పరచుకోవడానికి ఏమో అనిపిస్తుంది నాకు ముడికెత్తలు ఇవ్వటం.
అసలు ఉందా అండి? <chuckles> అంతే.
ఇప్పుడు దాంట్లో ఉన్న అసలు నీకు జుట్టు పెట్టంలోనే ఉన్నది ఇందాకేమంటే నేను మన అహంకారాన్ని మనకు వచ్చిన కష్టం నుంచి బయటపడినందుకు ఆ మనిషికి అన్నిటికంటే అహంకారం కదా, అహంకారం పోవడానికి ఆ అందం విహీనంగా ఉండడం కోసం మనం జుట్టు మొత్తం ఇస్తున్నాం. కానీ మూడు కత్తెరలు ఇవ్వటం వల్ల మనకి ఏమనిపోతుంది? అది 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 ఎప్పుడో ఒకసారి అట్లా వచ్చింది, ఎవరో అది అలా కొన్ని కొన్ని మన వాటి సాంప్రదాయాలు ఎలా ఉంటాయంటే ఎప్పుడో ఒకసారి అది చేస్తే అదొక సాంప్రదాయంలా విడిపోతుంటుంది, వెళుతుంటుంది.
<chuckles> వెళ్తుంది. అవును, ఒకళ్ళు ప్రారంభిస్తారు, ఇంక అప్పటి నుంచి.
అది మన తృప్తి కోసం అని కానీ నేను అనుకుంటాను. నిజంగా ఏంటి ఎంతో కష్టం నుంచి బయటపడిన వాళ్ళు పూర్తిగా ఇవ్వటం అనేది వేరు, కానీ మూడు కత్తెరలు అనేది ఏమో నాకు అది వాళ్ళ వాళ్ళ భావాలు బట్టి ఉంటుంది, భావాలు బట్టి ఉంటుంది.
<laughs> వాళ్ళ భావన అంతే. కానీ సమర్పించడం అనేది నిజంగా ఒక అదృష్టంగా భావిస్తారు చాలా మంది.
అవును,
మీరు ఇందాక అన్నట్టు గురుగారు పుట్టు వెంట్రుకలు అయితే ఖచ్చితంగా ముందే మొక్కుకుంటారు.
తప్పకుండా తప్పకుండా ఏది because తప్పకుండా. అవునవును, చాలా చాలా చాలామంది ఇళ్లలో ఇప్పటికీ కూడా ఎందుకు పుట్టి వెంట్రుకల్లో ఆడపిల్లలు కూడా పుట్టి వెంట్రుకలు ఇస్తారు కదా, కొన్ని కొంతమంది ఇస్తారు కదా, ఆడపిల్లలు చిన్నప్పుడు ఇస్తారు, ఆడపిల్లలకనే ఇస్తారు.
<chuckles> ఇస్తారు. చిన్నప్పుడు ఆడపిల్లలకి ఇస్తారు. ఇక్కడ నియమం ఉంటుందా అండి? ముందుగానే thalaneelalu సమర్పించేసి ఆ తర్వాత దర్శనానికి వెళ్ళాలని అలా ఏమైనా నియమం ఉంటుందా?
అలా లేదు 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 తల్లి, అది మన వీలుని బట్టి చేయొచ్చు, వీలుని బట్టి చేసుకోవచ్చు.
వీలు బట్టి చేసుకోవచ్చు.